హాయ్ హలో అండి, welcome back to my channel. నేను మీ Swathi Godavari Ammayi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? హోప్ మీరు అందరూ కూడా బాగున్నారు, సేఫ్గా ఉన్నారు అనుకుంటున్నాను. ఈ రోజు అయితే ఒక మంచి రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చేసానండి. అదేంటంటే ఆంధ్ర Style కమ్మటి పప్పుచారు అనమాట. ఇంకా ఇదొక్కటే ఉంటే సరిపోతుంది, అన్నంలో కలుపుకొని తింటే ఇంకా మామూలుగా ఉండదు. ఏమీ నంచుకు కూడా అవసరం లేదండి, అంత బాగుంటుంది టేస్ట్ అయితేని. ఇంకా లేట్ ఎందుకండి, పప్పుచారు నా స్టైల్లో ఎలా చేస్తానో ఆంధ్ర Style పప్పుచారు చూసేద్దాం. ముందుగా అయితే ఒక కుక్కర్ తీసేసుకొని, కుక్కర్ కానీ లేకపోతే మీరు కుక్కర్లో ఉడకపెట్టుకోకపోతే మామూలు గిన్నెలైనా ఉడకపెట్టేసుకోవచ్చు. కుక్కర్లో అయితే తొందరగా అయిపోతుంది. నేను ఒక కప్పు కందిపప్పును తీసుకున్నాను. కప్పుకి నిండా కూడా తీసుకోలేదు, కొంచెం వెళ్తే ఉంది అంత తీసుకున్నాను పప్పు అయితేని. ఇప్పుడు మనము 1కి 2 సార్లు బాగా కడిగేసుకోవాలి పప్పు, ఎందుకంటే దీంట్లో చాలా ఉంటాయి కదా డస్ట్ అదిని. సో మనం ఇంకా 2-3 సార్లు బాగా నీట్గా వాష్ చేసుకొని పెట్టేసుకోవాలి. కందిపప్పుని ఇలాగా నీట్గా కడిగేసుకున్నాక ఇప్పుడు ఒక కప్పుకి 2 కప్పులు వాటర్ వేసుకొని నానపెట్టేసుకోవాలి. మీరు ఎక్కువసేపు నానపెట్టుకోవడానికి టైం లేకపోతే 2.5 కప్పులైనా వేసుకోవచ్చు, ఎందుకంటే బాగా ఉడకాలి కాబట్టి. నానాలనుకుంటే కనుక మనకి 2 కప్పులు వాటర్ అయితే సరిపోతుంది. ఇలా నానపెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక గిన్నె తీసుకొని, ఇంకొక బౌల్ తీసుకొని నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానపెట్టుకోవాలి. పప్పుచారుకి మెయిన్ ఇదే కదా ఇంగ్రీడియంట్. సో నేనైతే నిమ్మకాయ అంత సైజ్ చింతపండు తీసుకున్నాను. మీరు ఆ చింతపండు ఎంత పులుపు ఉంటుంది, ఎంత క్వాంటిటీ పప్పుచారు చేసుకుందాం అనుకుంటున్నారు దాన్ని బట్టి అయితే చింతపండు తీసుకోండి మీరు కూడా. సో మనం చింతపండుని కూడా 1కి 2 సార్లు బాగా కడిగేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను బాగా కడిగేసుకున్నాను. దీన్ని కూడా మనము నానపెట్టేసుకోవాలి పప్పుతో పాటు. బాగా మనకి జ్యూస్ అనేది వస్తుందన్నమాట. చింతపండు ఇలా మునిగేంత వరకు వాటర్ వేసేసుకొని నానపెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కందిపప్పు నానిపోయాక మనము ఉడకపెట్టేసుకోవాలి దీన్ని. విజిల్స్ అయితే నానిపోతే కనుక, పప్పు నానిపోతే కనుక ఒక 4-5 విజిల్స్ సరిపోతాయి. అప్పటికప్పుడు అయితే కనుక మనం 2 విజిల్స్ ఎక్స్ట్రా వేయించుకోవాలి. ఇలా ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ వేసుకుంటే ఏంటంటే పప్పు అనేది కొంచెం స్మూతీగా బాగుంటుంది. ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని మనం ఇప్పుడు దీన్ని ఒక 4-5 విజిల్స్ వేయించుకుంటే సరిపోతుంది. ఇలా పప్పు బాగా ఉడికిపోయాక ఒకసారి మనము గరిటెతో కానీ లేదా పప్పు గుత్తుతో కానీ మెదిపేసుకోవాలి. మెదిపేసుకొని ఇలా పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత చింతరసాన్ని బాగా మనము రసం అంతా తీసేయాలి దాంట్లోంచి. నేను ఉడకపెట్టుకున్నాను, ఎందుకంటే దాంట్లో ఉన్న చెత్త అది ఉంటుంది కదా, కొంచెం నలకలు లాంటివి అవి రాకుండా మనం చింతపండుని ఉడకపెట్టేసుకోవాలి. ఉడకపెట్టేసుకొని పప్పులో వేసేసుకోవాలి. మీకు ఇంకా కొంచెం పలచగా కావాలంటే వాటర్ వేసుకోండి, చిక్కగా కావాలి అంటే ఇలాగ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు సన్నగా చీల్చి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి రెండింటిని వేసేసుకోవాలి. తరువాత ములక్కాడ కూడా వేసుకోవాలి. ములక్కాడ మీ ఆప్షనల్ ఉంటే కనుక కంపల్సరీ వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. పప్పుచారుకి మెయిన్ ములక్కాడ, బెండకాయ ఉంటే అదిరిపోతుంది, ఇంకా మామూలుగా ఉండదు. ఇంకా తర్వాత కామన్గా టమాటో అయితే ఇంకా ఉండాల్సిందే కదా. సో ఈ మూడింటిని వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి తగినంత ఉప్పు వేసుకోవాలి, తగినంత సాల్ట్ వేసుకోవాలి. తరువాత తగినంత కారం కూడా వేసుకోండి. కారం పచ్చిమిర్చి ఎంత వేసుకుంటున్నామో చూసుకొని వేసుకోండి. నేనైతే 1.5 స్పూన్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ వేసేసుకున్నాక బాగా కలిపేసుకోవాలి. ఈ పప్పుచారులోకి సాంబార్ పౌడర్లు ఇవేమీ అవసరం లేదు. సాంబార్కి అయితే అది అవసరం, కానీ పప్పుచారుకి అయితే అసలు ఏమీ అవసరం లేదండి. ఇప్పుడు ఈ పప్పుచారుని ఒక 15 నిమిషాల పాటు బాగా మరిగించేసుకోవాలి. ఇలా మరుగుతుంటున్నప్పుడు కొంచెం 2 రబ్బలు కొత్తిమీర కట్ చేసుకొని వేస్తే ఇంకా మామూలుగా ఉండదు. ఆ సువాసన అనేది చాలా బాగా వస్తుంది, స్మెల్ చాలా బాగా వస్తుంది. కొత్తిమీర ఉంటే కనుక కంపల్సరీ వేసుకోండి. మరుగుతున్నప్పుడు వేయండి, ఫస్ట్లో కాదు. అలా మరుగుతూనే కొంచెం పప్పుచారు తిరగబడుతుంది కదా, ఆ టైంలో వేసుకుంటే చాలా బాగుంటుంది స్మెల్. ఇప్పుడైతే పప్పుచారు ఆల్మోస్ట్ మరిగిపోయినట్టే. పప్పుచారు మరుగుతున్నప్పుడు ఇంకా స్మెల్ అయితే మామూలుగా లేదు. కొత్తిమీర వేసాం కాబట్టి ఇంకా మంచి స్మెల్ అనేది వస్తుంది. ఇప్పుడు పప్పుచారు అయితే బాగా మరిగిపోయింది. సో నేనైతే ఇప్పుడు దించేసుకున్నాను పక్కకి. తర్వాత మనము తాలింపు పెట్టుకోవడానికి రెడీ చేసుకోవాలి. తాలింపుకి నేను ఒక గిన్నె తీసుకున్నాను. గిన్నె వేడయ్యాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఒక 2-3 స్పూన్లు సరిపోతుంది తాలింపులకే కాబట్టి. ఈ ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి ఇవన్నీ కూడా మనము పోపు దినుసులు అన్నీ కూడా వేసేసుకోవాలి. తర్వాత సన్నగా చీల్చి పెట్టుకున్న చిన్న ఉల్లిపాయ ముక్క కూడా వేయండి, ఇంకా చాలా బాగుంటుంది. చాలామంది వెయ్యరు, కానీ ఈ ఉల్లిపాయ ముక్కను కూడా సన్నగా కట్ చేయండి. చాలా సన్నగా కట్ చేసి వేస్తే తాలింపు వేసినప్పుడు బాగా వేయించుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. వెల్లుల్లిపాయలు కూడా మనము తొక్క తీసేసి దానిపైన ముక్కలు కట్ చేసి వేసుకుంటే స్మెల్ అనేది చాలా బాగుంటుంది. ఇలా కొంచెం ఫ్రై అయ్యాక కరివేపాకు ఇప్పుడు వేసుకోండి. ఎందుకంటే ముందుగా వేసేస్తే కరివేపాకు మాడిపోతాయి అన్నమాట, మంచి స్మెల్ అనేది రాదు. కరివేపాకు మీ దగ్గర ఎంత కరివేపాకు ఉంటే అంత కరివేపాకు వేయండి చక్కగాన. సో స్మెల్ అనేది చాలా బాగుంటుంది. ఇలా కొంచెం వేగాక వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు పోపు అయితే కరెక్ట్గా చక్కగా ఫ్రై అయిపోయింది. ఈ టైంలోనే మనము మరిగిన పప్పుచారును వేసుకొని తాలింపు పెట్టుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ స్టైల్లో అయితే ట్రై చేయండి పప్పుచారు. ఆంధ్ర స్టైల్ కమ్మటి పప్పుచారు ఇది. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి నా స్టైల్లోని. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే కమెంట్ కూడా చేయండి. ఇంకా మీకు ఇలాంటి మంచి మంచి రెసిపీస్, మంచి మంచి వ్లాగ్స్ కావాలంటే మన ఛానల్ని త్వరగా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. Stay tuned. Bye.